శ్రీవిల్లిపుత్తూరుకు ఆ పేరు ఎలా వచ్చింది అనగా, నిజానికి ప్రాచీన కాలంలో శ్రీవిల్లిపుత్తూరుకు వరాహ క్షేత్రం అని పిలిచేవారు. శ్రీ మహావిష్ణువు వరాహావతారం దాల్చి అమ్మవారితో ఇక్కడ విశ్రాంతి తీసుకున్నందున ఈ పేరు వచ్చింది. చంపకారణ్యం అనే అడవి వరాహ క్షేత్రంలో ఒక భాగంగా ఉండేది. ఒకానొకప్పుడు ఆ అడవిలో విల్లి, గండన్ అనే ఇద్దరు అన్నదమ్ములు కోయరాజులుగా ఉండేవారు. ఒకసారి వారు వేటకు వెళ్ళినప్పుడు చిన్నవాడైన గండన్ ఒక పులిని తరుముకుంటూ వెళ్ళాడు. ఎదురు తిరిగిన పులి అతనిని చంపివేసింది. విల్లి తన తమ్మునిని వెతుకుతూ అతను కనపడకపోయేసరికి అలసిపోయి ఒక చెట్టు క్రింద విశ్రమించి గాఢంగా నిద్రపోతాడు. విల్లికి స్వప్నంలో అనంత శయనుడు దర్శనమిచ్చి గండనుని పులి చంపిన వైనం తెలిపాడు. ఆ తర్వాత భగవానుడు తాను కాలనేమి అనే అసురుని వధించడానికి వచ్చి ఆ దగ్గరలో ఉన్న మర్రి చెట్టు క్రింద ఉన్న పొదల్లో వటపత్రశాయిగా విమలాకృతి విమానంలో శయన భంగిమలో వెలసి ఉన్నట్లు ఈ అడవిని ఒక సుందర నగరంగా తీర్చి తనకు ఆలయం నిర్మించమని విల్లికి సకల శుభాలు చేకూరుతాయని చెప్పి ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. వటపత్రశాయి ఆదేశాన్ని శిరసా వహించి ఆ కోయరాజు విల్లి ఒక ఆలయం నిర్మించాడు. ఆ ఆలయం చుట్టూ అనేక అందమైన వీధులను, పెద్ద పెద్ద భవంతులను, పలు వృత్తుల వారికి ఆవాసాలను నిర్మింపచేశాడు. దేవతలే ఆశ్చర్యపడే రీతిలో వటపత్రశాయికి ఉత్సవాలు జరిపించి వృద్ధాప్యంలో ఆ పరంధాముని సన్నిధికి చేరుకున్నాడు. క్రొత్తగా నిర్మించబడిన ఊరైనందున పుత్తూరు అని అడవిగా ఉండే ఆ ప్రదేశాన్ని నగరంగా నిర్మించిన విల్లి పేరు చేర్చి ఆ ఊరికి విల్లిపుత్తూరు అనే పేరు ప్రచారమైంది. ఆ తర్వాత ఆండాళ్ అవతరించిన కారణంగా విల్లిపుత్తూరు కాస్త శ్రీవిల్లిపుత్తూరుగా మారింది. ఈ ఊరు చుట్టూ ఉన్న ప్రదేశాలకు కోయరాజు విల్లి తల్లి అయిన మల్లి పేరుతో మల్లినాడుగా పిలువబడింది. పన్నిద్దరు ఆళ్వారులలో ప్రముఖుడైన పెరియాళ్వారు ఇక్కడ అవతరించగా వారి పెంపుడు పుత్రికగా ఆండాళ్ తల్లి అవతరించింది. ఈనాడు ఈ శ్రీ వైష్ణవ క్షేత్రం శ్రీవిల్లిపుత్తూరుగా విశ్వవిఖ్యాతి చెందింది.